idtv మన ఉనికి మన వాణి.
దేవరా సినిమా చూసే వరకు నన్ను బతికించండి అంటూ వేడుకున్న అభిమాని కౌశిక్ వీడియోకు ఎన్టీఆర్ స్పందించారు. కౌశిక్ కు ఎన్టీఆర్ వీడియో కాల్ చేసి మాట్లాడారు. అధైర్యపడవద్దని, తనకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. త్వరలో తనతో కలిసి దేవరా సినిమా చూస్తానని మాటిచ్చారు ఎన్టీఆర్. కొంతకాలంగా బోన్ క్యాన్సర్తో బాధపడుతున్న ఏపీకి చెందిన కౌశిక్ అనే యువకుడు చనిపోయేలోపు ఎన్టీఆర్ నటించిన దేవరా సినిమాను చూడాలనుకుంటున్నట్లు తాజాగా వెలుగులోకి వచ్చింది. కౌశిక్ కు దేవరా సినిమా చూడడమే చివరి కోరిక. చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అంటే కౌశిక్ కు చాలా ఇష్టం. నా కొడుకు బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు, ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్నాడు. అయినా కూడా దేవరా సినిమా చూడాలనుకుంటున్నాడు. సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు తనను బతికించాలని డాక్టర్లను వేడుకుంటున్నాడు. దేవరా సినిమా చూడడమే కౌశిక్ ఆఖరి కోరిక అని ఆయన తల్లి మీడియాతో మాట్లాడుతూ కన్నీటి పర్యంతం అయ్యింది. తన కుమారుడి వైద్యానికి అరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారని, ప్రభుత్వం దాతలు తమకు సాయం చేయాలని కోరారు. ఈ విషయం ఎన్టీఆర్ దాకా వెళ్లి కౌశిక్ తో వీడియో కాల్ మాట్లాడారు ఎన్టీఆర్. అభిమాన సంఘం నేతల ద్వారా ఈ వీడియో కాల్ మాట్లాడారు. నవ్వుతుంటే బాగున్నావని ఎన్టీఆర్ కౌశిక్ ని ఉద్దేశించి అనగా మిమ్మల్ని ఇలా చూస్తానని అనుకోలేదని వెల్లడించారు. ఈ క్రమంలో ఎన్టీఆర్ మాట్లాడుతూ భలేవాడివి, నేను మాట్లాడకపోతే ఎలా అని అంటూనే ఎలా ఉన్నావని అడిగారు. బాగున్నానని అంటే వెరీ గుడ్, నువ్వు క్యాన్సర్ను దాటి రావాలి, దేవరా సినిమా చూడాలని ఎన్టీఆర్ అన్నాడు. అలాగే ఈ సినిమా అవన్నీ తరువాత, ముందు నీ ఆరోగ్యం బాగుండాలని అన్నారు ఎన్టీఆర్. ఒక్కసారైనా కలవాలని ఉంది అంటే ఖచ్చితంగా కలుస్తానని ఎన్టీఆర్ మాటిచ్చారు.